Hello guys, welcome back to another video. మీకు మా అరేబియన్ మహాసముద్రానికి స్వాగతం, సుస్వాగతం. చూడండి మా అరేబియన్ మహాసముద్రాన్ని ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్ రీఫిల్ చేసుకోవచ్చు అందులో మహాసముద్రంలో. అరేబియన్ మహాసముద్రం అని ఎందుకు అంటున్నానంటే అందులో ఈత కొట్టడానికి మోకాల దాకా రాదు. దాంట్లో డైవింగ్ గ్లాసెస్, లైఫ్ జాకెట్లు, అలాగే రింగులు, సంథింగ్ సంథింగ్ అన్ని తెచ్చుకుని ఆడతారు ఇందులో. ఈ వాటర్ 2 రోజులకు ఒకసారి బయటకు వదిలేస్తాము. మా బాబా చూసాడంటే దాన్ని ఎందుకు వదులుతున్నారని మమ్మల్ని తిడతారు. పిల్లలేమో బయటకు వదిలే అంటారు. ఇంకా లాభం లేదని ఏం చేసామంటే నిన్న నైట్ వాటర్ పైప్ లో పెట్టేసాం, ట్యాంక్ లోకి పైప్ పెట్టేసాం. అది మార్నింగ్ కి అయిపోయింది. మిగిలింది బయటకు వదిలేసాం. ఈ బయటకు వదిలింది కానీ వచ్చి చూసాడంటే మాకు చిక్కేస్తాడు. ఎలాగైతే విజయవంతంగా పూర్తి చేసేసి తెలియకుండా బయటకు వదిలేసి వాటర్ ఫిల్ చేసి మేము వెళ్ళిపోయాము. వచ్చాక చూసుకుంటే కనుక అడుగుతాడు, ఎందుకు వదిలేశారు బయటికి, నేను చెప్పాను కదా మొక్కలు వదలమన్నాను కదా అది ఇది అంటాడు. అంత ఎండలో బకెట్లతో ఎవడు మోస్తాడు. ఓకే, ఈ వీడియోకి ఇంతే గాయస్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి.